తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వృద్ధాప్యంలో తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూడాల్సిన కొడుకు వారి పట్ల అత్యంత పాశవికంగా ప్రవర్తించాడు. పెంచిన బంధమని మరిచి మృగంలా మారాడు. చెల్లికి ఆస్తిలో వాటా ఇచ్చారన్న కోపంతో ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేశాడు. పునామి నరకం నుంచి తప్పించాల్సిన పుత్రరత్నమే వారి జీవితంలో విలన్గా మారాడు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చల్లవానితోట పంచాయతీ నడుపూరు గ్రామానికి చెందిన పాండ్రంకి అప్పలనాయుడు, జయా దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి రాజశేఖర్ అనే కొడుకు, రాధ అనే కుమార్తె ఉన్నారు. అప్పలనాయుడు 80 సెంట్లు భూమి ఉన్న ఒక చిన్నకారు రైతు. తనకున్న 80 సెంట్లలో కూరగాయలు, ఆకుకూరలు పండించి జీవనం సాగిస్తున్నాడు. కుమార్తె రాధకు 7 ఏళ్ల క్రితం వివాహం చేశారు. రాధకు ఇద్దరు పిల్లలు. అయితే అకస్మాత్తుగా అనారోగ్యంతో రాధ భర్త మరణించాడు. అప్పటి నుండి అప్పలనాయుడు దంపతులే రాధకు అండగా ఉంటూ వస్తున్నారు. రాజశేఖర్ ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి నెల్లిమర్ల మండలం వల్లాపురంకు చెందిన ఓ యువతితో 2 ఏళ్ల క్రితం వివాహమైంది. వివాహం అనంతరం రాజశేఖర్ చెడు అలవాట్లకు బానిసయ్యి అప్పుల పాలయ్యాడు. ఓవైపు భర్త మరణంతో తమపై ఆధారపడి ఉన్న కుమార్తె జీవితం, మరోవైపు చెడు అలవాట్లతో అప్పుల పాలైన కుమారుణ్ణి చూసి అప్పలనాయుడు దంపతులు తల్లడిల్లిపోతుండేవారు. ఇక ఇదిలా ఉంటే అప్పలనాయుడికి ఉన్న 80 సెంట్లు భూమిలో 20 సెంట్లు భూమిని రాధ వివాహ సమయంలో కట్నంగా ఇవ్వగా, చెడు అలవాట్లకు బానిసైన కొడుకు మిగతా భూమిని ఎప్పుడైనా విక్రయించే అవకాశం ఉందని గ్రహించిన మరో 30 సెంట్లు భూమిని కూడా కుమార్తె రాధకి రిజిస్ట్రేషన్ చేశారు. అలా తన 80 సెంట్ల భూమిలో కుమార్తె రాధకు 50 సెంట్లు ఇచ్చారు. ఇది తెలుసుకున్న కొడుకు రాజశేఖర్ తరచూ రాధకు రిజిస్ట్రేషన్ చేసిన భూమిని తిరిగి తనకి ఇవ్వాలని గొడవ పడుతూ ఉండేవాడు. అయినా అప్పలనాయుడు మాత్రం ససేమిరా అన్నాడు. ఈ నేపథ్యంలోనే అప్పుల బాధలు భరించలేక తండ్రి అప్పలనాయుడు వద్ద ఉన్న భూమిని అమ్మటానికి నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగా భూమిని చదును చేసేందుకు జేసీబీ, ట్రాక్టర్ సహాయంతో పొలంలో పనులు చేస్తున్నాడు. భూమిని విక్రయించేందుకు పొలంలో పనులు చేస్తున్నాడని తెలుసుకున్న అప్పలనాయుడు దంపతులు ఇద్దరు పొలం వద్దకు చేరుకుని కుమార్తె రాధకిచ్చిన భూమిని చదును చేయడాన్ని అడ్డుకున్నాడు. అయితే అప్పటికే తల్లిదండ్రులపై కోపంతో ఉన్న కొడుకు రాజశేఖర్ ట్రాక్టర్తో తల్లిదండ్రులపై దాడికి దిగాడు. అయితే ఈ దాడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసినా చేతులెత్తి దండం పెట్టినా కనికరించలేదు. ట్రాక్టర్తో గుద్ది అత్యంత పాశవికంగా హతమార్చాడు. ఈ ఘటన అంతా కొన్ని క్షణాల్లోనే జరిగిపోయింది. జరుగుతున్న ఘటన అంతా భూమిలో పనులు చేస్తున్న మిగతా వారు చూసి భయంతో పరుగులు తీశారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.